అందరికీ నమస్తే, నేను మీ తేజస్విని. ఇవాల్టి రెసిపీ వచ్చేసి కాకరకాయ ఉల్లికారం. ఎప్పుడైనా ట్రై చేశారా? సింపుల్గా చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. కాకరకాయ వేపుడు, కాకరకాయ పులుసు అలాంటివి టేస్ట్ చేసే ఉంటారు, కానీ కాకరకాయ ఉల్లికారం ఒక్కసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కాకరకాయ అంటే చేదు లేకోకుండా ఎలా ప్రిపేర్ చేయాలో వీడియో చివరి వరకు చూడండి. స్టవ్ ఆన్ చేసేసి బాండ్లు అయితే పెట్టేసుకుందాము. ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసేసి ఒక ఉల్లిపాయ ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని ఉల్లిపాయ బాగా మగ్గించుకుందాము. అలా ఉల్లిపాయ మగ్గుతుండగా ఇక్కడ వెల్లుల్లి రెవ్వలు ఒక మూడు నాలుగు అయితే వేసేసుకొని ఫ్రై చేసుకుందాము. ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక కప్లో అయితే ఇవన్నీ పక్కన పెట్టేసుకుందాం ఉల్లిపాయలని. ఇప్పుడు అదే బాండ్లీలోకి ఇంకాస్త ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకుందాము. ఇందులోకైతే ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా మినప్పప్పు అయితే వేసుకుందాము. అలాగే ఒక టేబుల్ స్పూన్ దాకా శనగపప్పు వేసుకుందాము. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర అయితే వేసుకోండి. అన్నీ ఒకసారి బాగా వేపుకుందాము. మంచి సువాసన వచ్చే వరకు అయితే వేపేసుకుందాము. అలాగే ఇక్కడ ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ధనియాలు అయితే వేసుకుందాము. ఇవి కూడా బాగా వేపుకుందాము. అన్నీ బాగా వేగి కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే పప్పునన్నీ బాగా వేపేసుకుందాము. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇవన్నీ చల్లారనిచ్చుకుందాం, ఉల్లిపాయలు పప్పు పప్పునంతా. ఇప్పుడు మిక్సీ జార్ అయితే తీసుకొని చల్లారిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలన్నీ ఇందులోకి అయితే వేసేసుకుందాము. అలాగే ఇందాక వేపుకున్న శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర అవి కూడా వేసేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకుందాము. ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా కారం అయితే యాడ్ చేసుకోండి. మీ స్పైసీని బట్టి మీరు కూడా కారం అయితే యాడ్ చేసుకోండి. మూత పెట్టేసి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు ఇక్కడైతే నేను ఆల్రెడీ నేను ఉప్పు పసుపు వేసి కాకరకాయ ముక్కలకి ఒక పదహైదు నిమిషాల పాటు కలిపి పక్కన పెట్టేశాను. ఇప్పుడు అవి ఇట్లా పిండుకుంటే అందులో ఉన్న చేదు మొత్తం నీళ్ళ రూపంలో అయితే వచ్చేస్తుంది. ఇలా అన్నీ పిండేసుకొని ఒక కప్లో అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలకి ఇందాక మనం మిక్సీ పట్టుకున్న స్టా ఉల్లికారం అంతా స్టఫ్ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టేసుకుని ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఇలా కాకరకాయ ముక్కలకంతా స్టఫ్ చేసేసుకొని వేడెక్కాక ఆయిల్ అయితే ఇందులో కరివేపాకు అయితే వేసేసుకుందాము. ఇప్పుడు మనం స్టఫ్ చేసుకున్న కాకరకాయ ముక్కలన్నీ వేసేసుకుందాము.
ఇప్పుడు ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత ఒకసారి గెరటితో అంతా బాగా ఫ్రై చేసుకుందాము. పచ్చివాసన పోయే వరకు మసాలా అంతా ఫ్రై చేసుకొని ఇందులోకి మనం జార్లో మిగిలిన ఉల్లికారంలోకి అయితే నీళ్లు వేసేసుకొని మిగతా మసాలా కూడా ఇందులోకి అయితే వేసేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు జార్లో మిగిలిన దాంట్లో వాటర్ అయితే వేసుకొని ఇలా కాకరకాయ ముక్కలు బాగా ఉడికే వరకు అయితే ఉడికించుకునేంత వాటర్ అయితే యాడ్ చేసుకోండి. ఒకసారి అన్నీ బాగా ఫ్రై చేసేసుకొని మూత పెట్టేసి ఇవైతే ఉడికిచ్చేసుకుందాము. ఒక పది పదిహేను నిమిషాల లోపల అయితే ఉడికిపోతాయి. ఇది ఇప్పుడు కాస్త దగ్గర పడుతూ ఉండగా ఇక్కడైతే బెల్లం ముక్కలండి. మనకి చేదు అనేది ఈ బెల్లం వేయడం వల్ల కాస్త తగ్గుతుందనమాట. ఒకసారి అంతా కలిపేసుకుందాం. బెల్లం అయితే కరిగిపోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. అంతా ఒక టేబుల్ స్పూన్ దాకా యాడ్ చేశాను. అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇంకాస్త దగ్గర పడేలాగా ఉడికించుకుందాం. ఇప్పుడు కాకరకాయ ఉల్లికారం అయితే ప్రిపేర్ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇంకా బౌల్ ఇది వేడి వేడి అన్నంలోకి అలాగే చపాతి జొన్న రొట్టెల్లో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. వీడియో చూసిన తర్వాత అయితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video.